ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరికీ DURGA TV తరపున దసరా శుభాకాంక్షలు. మరి ఈ దసరా నుంచైనా మన జీవితంలో మార్పు కలుగుతుందా? ఈ వారం మరి గ్రహ ఆచారాలు, మరి గ్రహ స్థితులు మన రాశి చక్రాలు బట్టి ఎలా ఉన్నాయి, మనకు అనుకూలంగా ఉందా, ఆ దుర్గామాత యొక్క మరి ఆశీర్వాదాలు మనకున్నాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఉండే మొత్తం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం వ్యాపారానికి సంబంధించి ఏవైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగు ముందుకు వేయాలి. ఇక విద్యార్థులకి ఈ వారం విద్యకు సంబంధించి ఏవైనా అడ్డంకులుంటే మీ స్నేహితులను లేదా గురువుల సలహాలు తీసుకోవాలి. ఇక నిరుద్యోగులు ఈ వారం శుభప్రదమైన ఫలితాలు వచ్చే బలమైన అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఉద్యోగులు తమ ఉద్యోగం మారాలని ఆలోచిస్తుంటే ఈ వారం సమయం అనుకూలంగా ఉండబోతుంది. ఇలాంటి మరెన్నో విషయాలతో పాటు పన్నెండు రాసుల వారి జీవితంలో ఈ వారంలో ఎలాంటి మార్పులు ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం పనిలో మంచి ఫలితాలు వస్తాయి. మీరు వ్యాపారం చేస్తూ ఉంటే ఈ సమయంలో మీ వ్యాపారం పెరుగుతుంది. మీకు కొత్త వనరుల నుండి డబ్బు సంపాదించడానికి మీకు అవకాశం లభిస్తుంది. వ్యాపారులకి ఈ వారం చాలా ముఖ్యమైనది. మీ ప్రతిభను ప్రదర్శించడానికి మరియు మీకోసం పురోగతి మార్గాన్ని తెరవడానికి మీకు అవకాశం లభించే సూచనలు ఈ వారం కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఈ సమయంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు అయితే ఉండవు. అయితే మీకు కావలసినంత ఖర్చు చేస్తారని మీరు గుర్తుంచుకోవాలి. మీరు పొదుపుపై దృష్టి పెడితే చాలా మంచిది. మీ కుటుంబ జీవితంలో ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు వాహనాన్ని ఉపయోగిస్తున్నప్పుడు మరింత జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం మంచిది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం కొంత నిరాశగా ఉండబోతుంది. మీరు కొత్త శక్తి మరియు అనుకూలతతో ప్రయత్నిస్తూ ఉండాలి. సమయం వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. ఇక వ్యాపారం చేసేవారు ఈ వారం పెట్టుబడి విషయంలో మీ నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఉద్యోగస్తులు ఈ వారం జాగ్రత్తగా పనిచేయాలి. మీ కుటుంబ జీవితంలో బాగా ఉండబోతుంది. తల్లిదండ్రులు మంచి ఆరోగ్యంతో ఉంటారు మరియు వారితో ఎక్కువ సమయం గడపడానికి మీకు కూడా అవకాశం లభిస్తుంది. అలాగే మరోవైపు జీవిత భాగస్వామితో ఈ కాలంలో చిన్న గొడవలు అయితే ఉంటాయి. కానీ మంచి ఎనర్జీ కారణంగా పెద్ద సమస్యలు అయితే ఉండవు. ఆర్థిక పరంగా ఈ వారం చాలా ఖరీదైనదిగా ఉండబోతుంది. మీకు వీలైనంత వరకు సంపదను కూడబెట్టడానికి ప్రయత్నించండి. ఆరోగ్యపరంగా కొంత ఒత్తిడి అయితే ఉంటుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారు ఈ వారం మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఉద్యోగస్తులైతే ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు వ్యాపారులకు ఈ వారం ప్రతికూలంగా ఉండబోతుంది. ఇక వ్యాపారంలో మీ భాగస్వామి తీసుకునే నిర్ణయాలు విశ్వసించడం మీకు మంచిది. ఇక ఆర్థిక పరంగా బాగానే ఉండబోతుంది. ఈ కాలంలో మీరు మీ ఆదాయాన్ని పెంచడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈ వారం కుటుంబ జీవితానికి సవాళ్లతో నిండి ఉండబోతుంది. ఈ వారం మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధం క్షీణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి చాలా ఆందోళన చెందుతారు. మీరు వారం మధ్యలో అకస్మాత్తుగా ప్రయాణించాల్సి ఉంటుంది.
మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు మీరు ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఆహారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా ప్రతికూలంగా ఉండబోతుంది. గ్రహాల యొక్క దుర్మార్గపు ప్రభావాల కారణంగా ఈ సమయంలో మీ ఆర్థిక సమస్యలు తీవ్రతరం అవుతాయి. మీరు డబ్బు గురించి ఆలోచిస్తూ ముందుకు సాగడం మీకు మంచిది కాదు. అనవసరపు ఖర్చులను తగ్గించుకోవాలి. కార్యాలయంలో మీ పనులన్నీ సులభంగా జరుగుతాయి. ఈ కాలంలో మీ యజమాని మీ కృషిని కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. మీరు వివాహం కాని వారైతే ఈ సమయంలో మీకోసం కొన్ని మంచి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. మీరు మీ నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకొని మంచి ప్రతిపాదనను తిరస్కరించకపోవడమే మంచిది. మీరు వివాహం చేసుకుని ఉంటే ఈ వారం మీకోసం ప్రత్యేకంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ ప్రియమైన వారి నుండి కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక సింహరాశి. ఈ రాశి వారిలో విద్యార్థులకి ఈ వారం కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మునుపటి కంటే కష్టపడి పనిచేయాలి. ఈ సమయంలో మీ విద్యలో కొన్ని అడ్డంకులు వచ్చే అవకాశం ఉంది. మీ గురువులు మరియు పెద్దల సహాయం కోరడం మంచిది. మీరు అధ్యయనాల పట్ల నిర్లక్ష్యం మిమ్మల్ని ఇబ్బందులు పడేస్తుంది. ఈ కాలంలో మీ శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ జీవితంలో ఆనందాలు పెరుగుతాయి. ఈ వారం తోబుట్టువులతో చాలా బాగుంటుంది. తల్లిదండ్రులతో భావోద్వేగ మద్దతు లభిస్తుంది. ఈ కాలంలో మీరు వారి నుండి ఆర్థిక సహాయం పొందే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నించాలి. వీలైతే ఈ సమయంలో మీ ప్రియురాలతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి అవకాశం ఉంది. ఈ కాలంలో అకస్మాత్తుగా సంపద పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో ఈ వారం బాగా ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం కుటుంబ విషయంలో ప్రతికూలంగా ఉంటుంది. మీరు పనిలో బిజీగా ఉండటం వల్ల కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం లభించదు. మీ కఠినమైన వైఖరి కారణంగా మీ జీవిత భాగస్వామితో విడిపోవడం కూడా సాధ్యమే. ఈ సమయంలో మీరు మీ తల్లి ఆరోగ్యం గురించి చాలా ఆందోళన చెందుతారు. వారిని బాగా చూసుకోండి. అలాగే ఒత్తిడికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఆర్థిక పరంగా మంచిగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు వారం మధ్యలో ఏదైనా విలువైన వస్తువు కోసం షాపింగ్ కూడా చేయవచ్చు. వ్యాపారులకి ఈ వారం కొంత కష్టంగా ఉండబోతుంది. మీరు ఒక పెద్ద ప్రాజెక్టులో పనిచేస్తుంటే ఈ వారం మీపై పని భారం గణనీయంగా పెరుగుతుంది. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు కార్యాలయంలో కష్టపడి పనిచేస్తారు. సీనియర్ అధికారుల హృదయాలను గెలుచుకోవడంలో కూడా విజయవంతం అవుతారు. పని భారం మీపై పెరిగినప్పటికీ మీరు మీ బాధ్యతలను పూర్తి నిజాయితీతో నెరవేరుస్తారు. మీరు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ ఉంటే ఈ వారం మీరు పెద్ద విజయాన్ని పొందుతారు. మీ జీతం పెరిగే అవకాశం ఉంది. వారం ప్రారంభంలో వ్యాపారాలు కొంచెం నెమ్మదిగా ఉంటుంది, కానీ త్వరలో మీరు ఊహించిన విధంగా ప్రయోజనం పొందుతారు. మీ జీవిత భాగస్వామితో సమన్వయం మంచిగా ఉంటుంది. మీ విరోధికి ప్రతికూల పరిస్థితుల్లో కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో మీకు అవసరమైన వారికి సహాయం చేయడానికి అవకాశం వస్తే వెనక్కి తగ్గకండి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం పనులు చాలా ముఖ్యమైనది. మీరు ఉద్యోగం చేస్తే ఈ కాలంలో ఏదైనా పెద్ద మార్పు సాధ్యమవుతుంది. ప్రత్యేకించి మీరు బదిలీని ఆశించుతున్నట్లయితే మీరు ఈ కాలంలో కావలసిన బదిలీని పొందవచ్చు. మరోవైపు మీ ఉద్యోగం తాత్కాలికమైతే అది ఈ వారం శాశ్వతంగా ఉండటానికి బలమైన అవకాశం ఉంది. మీరు బంగారం, వెండి, డీజిల్, పెట్రోల్ మొదలైన వాటికి సంబంధించిన పనిచేస్తూ ఉంటే మీకు ఆర్థికంగా ఎంతో మేలు చేస్తుంది. ఈ సమయంలో మీరు లాభం పొందడానికి చాలా అవకాశాలు పొందుతారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా ఉంటారు. మీరు మీ జీవిత భాగస్వామితో పూర్తి మద్దతు పొందుతారు. ఈ కాలంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. మీ ఆదాయాన్ని పెంచే ప్రయత్నంలో మీరు విజయం సాధించవచ్చు. ఆరోగ్య విషయంలో ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యజమాని కేటాయించిన ప్రతి బాధ్యతను మీరు జాగ్రత్తగా మరియు సమయానికి నెరవేర్చడానికి ప్రయత్నించాలి. ఇది కాకుండా వారి చిన్న విషయాలను కూడా విస్మరించవద్దు. మీరు కొత్త ఉద్యోగంలో చేరినట్లయితే ఈ సమయంలో మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే మీ కృషి ఫలించదు. రాబోయే సమయంలో మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. మరోవైపు ఈ సమయం ఆస్తికి సంబంధించిన పని చేయడానికి అనుకూలంగా ఉండబోతుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మీ కుటుంబంతో మీ సంబంధం కూడా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కొంత సమస్య అయితే ఉండబోతుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక సమస్యలు ఉంటే మీరు అనవసరమైన ఖర్చులపై నియంత్రణ ఉంచాలి. మీరు ఈ కాలంలో ఏదైనా ఆర్థిక లావాదేవీలు చేస్తే పూర్తి జాగ్రత్తతో చేయండి. వారం మధ్యలో డబ్బు గురించి ఇంట్లో వివాదం వచ్చే అవకాశం ఉంది. ఈ రకమైన పరిస్థితుల్లో మీరు ఉత్సాహంతో కాకుండా స్పృహతో పనిచేయాలి. వ్యాపారులు ఈ వారం మంచి ఫలితాలను పొందుతారు. ఈ వారం ఉద్యోగస్తులకు సాధారణంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. అదే సమయంలో సీనియర్ అధికారులకు కూడా పూర్తి అవకాశం లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో ప్రేమ పెరుగుతుంది. మీ ప్రియమైన వారికి మీకు మానసిక మద్దతు లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి. ఈ రాశి వారి ఈ వారం మిశ్రమ ఫలితాలను పొందుతారు. మీరు ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తుంటే యజమానితో మీ సమన్వయం క్షీణిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఉత్సాహంగా ఉండకూడదు. మీకు ఏమైనా సమస్య ఉంటే మీ వైపు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. వ్యాపారులు తమ పనులన్నీ చట్ట పరిధిలో చేయాలి. త్వరగా లాభం సంపాదించడానికి మీరు ఏ చట్ట విరుద్ధమైన పని చేయకపోతే అది మంచిది. మీకు ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఈ సమయంలో ఆలోచనాత్మకంగా ఖర్చు చేయాలి. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉండబోతుంది. ఇక చివరిగా మీనరాశి. ఈ రాశి వారి ఈ వారం ఆర్థిక పరంగా చాలా మంచి ఫలితాలను పొందే బలమైన అవకాశం ఉంది. మీరు ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉంటే ఈ కాలంలో మీరు విపరీతమైన ఆర్థిక ప్రయోజనాన్ని పొందుతారు. ఈ వారం మధ్యలో ఖర్చులు పెరిగినప్పటికీ మీ ఆర్థిక పరంగా చూస్తే ఇంకా బలంగా ఉండబోతుంది. అయితే పని విషయంలో మీరు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీకు త్వరలో మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారులు ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. మీరు వివాహం చేసుకుని ఉంటే ఈ సమయం మీకు చాలా మంచిది. మీ జీవిత భాగస్వామితో సంబంధం మెరుగుపడే అవకాశం ఉంది. మీ మధ్య ప్రేమ భావన పెరుగుతుంది మరియు ఆనందం పెరుగుతుంది. ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈ వారం మీకు సాధారణంగా ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఈ నెల అంటే అక్టోబర్ ఇరవై ఐదు నుంచి అంటే ఈ రోజు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఉండే రాశి ఫలితాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.